కాలమును బట్టి చూచితే మీరు బోధకులు కావలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠాలు ఒకడు మీకు మరలా. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము పన్నెండు వచనం చదవండి. ఐదు పన్నెండు. కాలమును బట్టి చూచితే బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా. చాలా మందికి వినండి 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 చాలా మందికి ఈ వాక్యం అర్థం కాలేదని నేను అనుకుంటున్నా. ఎందుకు అర్థం కాలేదు అనుకున్నానంటే, బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా అంటే చిన్నపిల్లలే ప్రసంగాలు చేస్తున్నారు ఇప్పుడు, అవునా కదా? సోషల్ మీడియాలో మీరు చూసారా, ఒక చిన్న బుడ్డాడు బైబిల్ పెట్టుకొని, ఒక చిన్న పాప బైబిల్ పెట్టుకొని దంచి కొట్టేస్తుంది ప్రసంగాలు. అవునా? ఎంత ఎంత బాగా మంచి చిలక పలుకుల్లాగా ఎంత బాగా చెబుతున్నారో. వాళ్ళని చూసి నవ్వు వచ్చేస్తుంది, ముద్దు వచ్చేస్తుంది. వాళ్ళకి రక్షణ లేదు, ఇంకా బాప్తిజం పొందలేదు. పాస్టర్ గారి పిల్లలు మనవల్లో ఏమో కానీ పాస్టర్ గారి లాగా అలా మాట్లాడుతున్నారు అన్నమాట. అలాగా కాలాన్ని బట్టి చూచితే బోధకులు ఏంటి, అసలు కాలం రాకమునిపే వాళ్ళు ఏమైపోయారు? బోధకులు అంటే దేవుని మాటలు చెప్పేవారే అని కాదు. అందుకే నేను అర్థం కాలేదన్నాను. తిమోతికి రాసినటువంటి పత్రికలో అధ్యక్షుడగు వానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ మొదటి తిమోతి పత్రిక మూడో అధ్యాయంలో చదవండి. ఆ ఆ ఆ అధ్యక్షుడగువాడు నిందారహితుడును, ఆ స్వస్థబుద్ధి, స్వబుద్ధి వద్దమ్మా, స్వస్థబుద్ధి గలవాడును, ఏకపత్ని పురుషుడును, ఆ స్వస్థబుద్ధి గలవాడు, మర్యాదస్తుడు, అతిథి ప్రియుడు, బోధింప. Note that point dear children. బోధింప తగిన వాడునై ఉండాలట. అదేంటో ఆ మాటకు అర్థం ఏంటో. బోధకుడుగా ఉండడం వేరు, బోధింప తగిన వాడిగా ఉండడం. బోధ అందరూ చేస్తారండి. మీకు మైక్ ఇస్తే మీరు బోధ చేయరా? నాలుగు మంచి మాటలు చెప్పడం ఎవరికి సాధ్యం కాదు. నోరున్న ప్రతి ఒక్కటికి నాలుగు మంచి మాటలు. బోధ చేయగలిగి ఉండడం వేరు, బోధించడానికి తగిన క్యాపబిలిటీ ఉండడం వేరు.
వీడు చెప్తున్నాడు కానీ వీడు చెప్పేదానికి వీడి బ్రతుకుకి పొంతన లేదంటారే, అది బోధ చేయగలగడమే. కానీ వీడు ఏం బోధిస్తాడో దాన్ని పాటిస్తాడండి అనే సాక్ష్యం ఉందే, అది బోధింప తగినవాడు అని అర్థం. ఇప్పుడు అమ్మాయిలు ఉంటారు, మహిళా మండలి అధ్యక్షురాలు ఉంటారు. పురుషుల జులుం నశించాలి. ఏంటంట వారి గొప్పతనం, ఏంటంటే వారి ప్రత్యేకత, ఏ విషయంలో మనం వారికి తీసిపో. లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. ఎప్పుడో చెప్పారు బ్రహ్మంగారు అని ఇక మరి ఆ పాటలు పాడి ఆ ప్రసంగాలు చేసి వాడి మాట మనం వినడానికి వీల్లేదు, ఒప్పుకోవడానికి వీల్లేదు అని ఈ మహిళా మండలి అధ్యక్షురాలు ప్రసంగాలకి ముగ్ధురాలైపోయి ఒక యవనస్తురాలు ఈ గ్రూప్లో జాయిన్ అయిపోయింది. మహిళా మండలి యొక్క అధ్యక్షురాలు ప్రసంగాలు విని ఒక యవనస్తురాలు, నిజమే కదా ఫెమినిస్ట్ భావాలు, నిజమే, ఈ పురుషుల అహంకారాన్ని అరాచకాన్ని మనం ఎలాగైనా అణిచివేయాలి, నారీ హక్కుల కోసం మనం పోరాడాలి, స్త్రీ అంటే అబల కాదు సబల అని నిరూపించాలి. అంటే అప్పుడు వాడు తబలా అని కొడుతుంటాడు కదా. అంటే ఆ ప్రసంగాలకి చాలా బాగా అట్రాక్ట్ అయిపోయి ఒక యవనస్తురాలు ఈమె ఫ్యాన్ అయిపోయింది అనమాట. మేడం నేను మీతో జాయిన్ అవుతాను మేడం, సమాజాన్ని ఉద్ధరించడానికి మీలాంటి వాళ్ళే కావాలి. ఆ మహిళా మండలి యొక్క కొడుకు అమెరికా నుండి వచ్చాడు యవనస్తుడు. ఎప్పుడు ఈవిడ ఈవిడ పక్కనే ఉంటుంది కదా, మెల్లిగా ఆ యవనస్తుడితో ఈ మహిళా మండలి అధ్యక్షురాలు యొక్క శిష్యురాలు ప్రేమలో పడింది. అమ్మా మీ శిష్యురాలతో నాకు పెళ్లి చేయి అన్నాడు. ఇంక నా శిష్యురాలే కదా, నమ్మకంగా నాతోనే ఉంటుంది, నా ఉద్యమానికి సపోర్ట్ అని చెప్పి పెళ్లి చేసింది. పెళ్లి చేసిన మొదటి రోజే, అదిగో పురుషుడు అని ఎక్కువ అహంకారం చూపించబోవద్దు, నువ్వెంతో నేనంతే అని చెప్పి ఇక రివర్స్ గేర్లు మాట్లాడే తలకి వాడు లబోదిబమని అమ్మ దగ్గరికి వెళ్ళాడు అనమాట. అమ్మా ఏంటి నీ శిష్యురాలు ఎలా మాట్లాడుతుంది, నువ్వు భర్త అయినంత మాత్రాన్ని ఏమనుకుంటున్నావు, నా మీద పెత్తనం చెలాయించాలనుకుంటున్నావా, ఏ పని నీకు చేసేది లేదు, నీ వంట నువ్వు వండుకో, నీ బట్టలు నువ్వే ఉతుక్కో, నీది నువ్వే చూసుకో, నాకు బోల్డు పనులుంటాయి సొసైటీలో, సమాజాన్ని ఉద్ధరించాలి అని మొదలు పెడుతుందమ్మా, ఏంటి అర్థం అవట్లేదంటే ఆ అత్తగారు పిలిచింది, ఏ అమ్మాయి భర్త అన్నాక లోబడాలి కదా అంటే, అదేంటి అత్తగారు మీరు స్టేజీల మీద అంత స్పీచ్లు ఇచ్చారు అంటే, అది అది బయట వాళ్ళకి అమ్మాయి మనకు కాదు అన్నమాట.
బోధించింది కానీ ఆ బోధకు ఆ అమ్మాయి జీవితమే ఎగైనిస్ట్, ఆవిడ జీవితమే ఎగైనిస్ట్. బోధింప తగినవాడు అంటే ఒక విషయం నువ్వు చెబితే అది నీ బ్రతుకులో చూపించగలిగిన స్థితి అన్నమాట. అండ్ స్టేజ్ మీద నిలబడి ప్రసంగాలు అందరూ దంచుకొట్టేయచ్చు. నాలుగు పాయింట్లు రాసుకొని, ఎందుకు చాట్ జీపీటీలో మీరు అడగండి, prepare for message for me అంటే రోజుకు కొత్త మెసేజ్ ఇస్తుంది అది. చాట్ జీపీటీలో అడిగి give me good message upon faith, upon prayer life, upon something అని దాన్ని అడిగామనుకో, పాయింట్లు, రిఫరెన్సులు, పిట్ట కథలతో సహా మొత్తం తెచ్చిపడేస్తుంది. బోల్డ్ యాప్స్ ఉన్నాయి ప్రసంగాలను ఎలాగ రెడీ అవ్వాలని చెప్పి, స్పీచ్ ఎలాగ మనం రెడీ అవ్వాలని చెప్పి. ప్రసంగం పెద్ద విషయం కాదు. కాలమును బట్టి చూచితే బోధకులు కావలసిన వారై ఉండగా అంటే దాని అర్థం చెప్పగలిగిన స్థాయికి అందరూ రావాలని కాదు. చిన్నపిల్లలే మాట్లాడుతున్నారు, మనం మాట్లా ఇప్పుడు ఇన్ని వందల ప్రసంగాలు మీరు విని ఉంటారు కదా, నావి ఓఫిరయ్య గారు వినుంటారు కదా. మీరు నిలబడితే ఆ మాటలు రాకుండా ఉంటాయా? తప్పక మీరు అద్భుత ప్రసంగం చేస్తారు. కానీ కాలాన్ని బట్టి చూచే బోధకులు కావలసిన వారి ఉండగా అంటే అర్థం ఏంటంటే బోధ చేయడానికి తగిన బ్రతుకుగా ఎదిగిన వారై ఉండాలని అర్థం. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. మనం ఇక్కడ స్టేజ్ మీద నిలబడి మాట్లాడినప్పుడు నీ మాటల కంటే నీ బ్రతుకు కనబడాలి ఆ మాటల్లో. అది ఎదుగుదల అంటే అది.